Hi hello friends, welcome to Discover India Farms. ఈ వీడియోలో అయితే నేను ఎద్దులు, కోడదోళ్ళు, ఆవులు, ఆవుదోళ్ళు సంబంధించిన వీడియోలు తీస్తాను. కుదిరితే ఒక వీడియోలోనే ఉంటుంది, లేదంటే పార్ట్ 1 పార్ట్ 2లో అలా ఉంటాయి. చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని ఫాలో అవ్వండి. ఎందుకంటే ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వారం అయితే ఎక్కువ రాలేదు, అసలు ఎక్కువ అయితే రాలేదు ఈ వారం అయితే. బేరం అంటే అమ్మటానికి అనేది ఎక్కువ తీసుకురాలేదు ఎద్దులు. మరి కోడిదోళ్ళు అటువైపు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అవి కూడా తక్కువే వస్తాయి ప్రతి వారం. ఎద్దులు అయితే ఎక్కువ లేవు ఈ వారం. సరే రేట్లు అనేది అడుగుతాను, అడిగి తెలుసుకుందాం ఎంత చదువుతారు ఏందనేది.
కడుతుంటాడు 2 రోజుల పోద్ది. అదే దావిడ ఏ క్లాసు పోద్ది, దావిడ కట్టేది ఎవడు కూడా పోద్ది. కడుకో
ఈ ఎద్దులు జత ఎంత చదువుతున్నారు అనేది అడుగుదాం. ఈ వారం అయితే తక్కువే వచ్చినాయి. ఎంత చెప్పారు ఈ జత?
130.
1.30, 1,30,000 చెప్పారు. తక్కువ వచ్చినాయి కదా ఈ వారం, ఎక్కువ రాలేదు ఎద్దులు. ఎంత అయితే ఫైనల్ ఇద్దామని?
120
1.20 అయితే ఇద్దామని. మీరు బేరగల రైతా? రైతు వారం వారం రారు, ఇంక ఈ వారం వచ్చి కొందాం అమ్ముదామని వచ్చారు. 1.20 అయితే అమ్ముతారు. అదే వీడియో తీస్తున్నా, ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే వస్తారని. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు? ఎర్రబాలెం. ఇక్కడే పక్కనే ఎర్రబాలెం అండి. ఇంకా రైతు వచ్చి అమ్ముకోవటానికి వచ్చారు రైతు. చూడండి ఏ రకమైన క్వాలిటీ ఉన్నాయో చూపిస్తున్నాను. ఆ వచ్చిన కొన్నిటిలోనే తీసి చూపిస్తున్నాను అండి, ఎక్కువైతే రాలేదు. చూసారు కదా ఏ రకంగా ఉన్నాయో. అది ఇదిగో చూపిస్తున్నారు చూడండి. అన్న ఎంత చెప్పారన్న జత?
63 చెప్పా. ఒకటే
63. ఏది జత?
ఒకటే
ఒకటే 63,000. ఎంత అయితే ఫైనల్ ఇద్దామని?
50,000 అయితే
50,000 అయితే ఇస్తారు. దీనికి జత ఏం లేదా?
దీని అంతే కొంచెం జబ్బు చేసి సవార్ పందాల్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టింది.
చనిపోయింది కొంచెం బాగా. ఆహా ఆహా అదేలే.
బండి పందాల్లో, ఊపిరి పందాల్లో ₹1,00,000 కొన్నాడు జత. నిన్న
కాదు ఇప్పుడు అరక దోలటానికి పనికొచ్చిద్దా?
అరకుడు కట్టేసాం. అరకు నెంబర్ 1
ఆహా ఫైనల్ ఎంత చెప్పారు? 50,000 అయితే ఇస్తారు ఫైనల్. మీ పేరు అన్న? కోటిబాబు. మీ ఫోన్ నెంబర్ ఆల్రెడీ ఉందలే, పోయిన వారం తీసాక నెంబర్ స్క్రీన్ పైన ఎత్తాలే. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళు ఉన్నారో క్రోసూరు సంత రావచ్చండి. ఈ వారం అయితే తక్కువ వచ్చినాయి, ఉన్న మట్టికి చూపిస్తున్నాను ఏ రకమైన క్వాలిటీలు ఉన్నాయని. చూసి మాట్లాడుకొని తీసుకుంటే బేరం అనేది వాడితే కొంచెం రేట్ అనేది తగ్గింది. చెప్పిన రేట్ ఫైనల్ ఏముండవు, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి వస్తాయి. ఎంత చెప్పారు అన్నయ్యి?
1.40 చెప్పా.
1.40 చెప్పారు. ఎంత అయితే ఇద్దామని ఫైనల్ అడిగితే?
పైన
1 లక్ష అయితేనా?
30 అయితే ఇద్దాం.
1,30,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు జత. ఈ వారం ఎందుకని తక్కువ వచ్చినట్టు?
ఈ వ్యవసాయంగా
వ్యవసాయంగా ఇంకా కుదరలేదు, తక్కువ వచ్చినాయి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
బయారు
బయ్యారం నుంచి. వారం వారం అమ్ముతారా? మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారండి, వచ్చేవాళ్ళు చేసి వస్తారు.
63 02 03 94 63.
63 02 03 94 63. మీ పేరండి?
నరసింహారావు కొడుకు దగ్గర ఉంటుంది.
నరసింహరావు. వాళ్ళ అబ్బాయి.
నాయే
మీ అబ్బాయి కూడా వ్యాపారమేగా చేసేది, ఈ అమ్మటమేగా, కొని అమ్మటం. ఎవరన్నా ఇంకా ఫోన్ చేసి రావచ్చండి.
ఆ ఫోటోలో ఏమైంది మరి?
ఇదిగోండి, చెప్పిన రేట్ ఫైనల్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే బేరం ఆడుకుంటే తగ్గిద్ది అనమాట రేటు.
1.40 చెబుతున్నా.
చూపిస్తున్నా చూడండి ఏ రకంగా ఉన్నాయి క్వాలిటీలు అనేది. అదిగోండి ఇప్పి చూపిస్తున్నారు, ఇప్పి చూసుకోండి ఏ రకంగా ఉన్నాయి అనేది. చూశారు కదా ఎలాగ ఉన్నాయో క్వాలిటీలు అనేది, ఈ విధంగా ఉంటాయండి. రావచ్చు ఎవరన్నా కావాలనుకుంటే ఈ రైతు ఫోన్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. చెప్పిన రేట్ ఫైనల్ అయితే కాదు, మాట్లాడుకుంటే రూపాయి రేట్ అనేది తగ్గిద్ది. మీకు అనుకూలమైన రేట్లో అడిగి తీసుకోండి. ఇదిగోండి ఈ చవటం అయితే 90,000 చెప్పారు. చూశారు కదా జత 90,000 చెప్పి 80,000 అయితే ఫైనల్ ఇద్దాం ఉన్నారండి. వాళ్ళు కొంచెం బేరం అనేది ఆడుతున్నారు, అడగటానికి కుదరలేదు. నేను విన్నా కాబట్టి చెబుతున్నా రేట్ అనేది. చూశారు కదా ఏ రకంగా ఉన్నాయి అనేది. అది కూడా చూపిస్తాను, చూద్దాం ఎలాగుందని. మంచి ఒంగోలు జాతి టైపే ఉంది చూడండి. క్వాలిటీ చూపించడానికి అనేది నేను కొంచెం మాట్లాడకుండా తీస్తున్నాను అనమాట వీడియో. నచ్చితే కనుక మాట్లాడుకుని తీసుకోవచ్చు. చెప్పిన రేట్ ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గిద్ది.
ఎందుకంటే ఇవైతే ఇటు పక్కకు కట్టేసి ఉన్నాయి అనమాట బండికి. వీళ్ళైతే ఎవరో తెలీదు, అమ్మే వాళ్ళు అయితే ఇక్కడ ఎవరు లేరు. క్వాలిటీ చూపించడానికి తీస్తున్నా అంతే. చూసారు కదా ఏ రకమైన క్వాలిటీలు ఉన్నాయో, నచ్చితే మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఇటువైపు వచ్చి కోడిదోళ్ళు ఇవి కూడా తక్కువ వచ్చినట్టున్నాయి ఈ వారం, ఎక్కువైతే రాలేదండి. ఇంకా వ్యవసాయం టైం కాబట్టి ఎక్కువైతే తీసుకురాలేదు. ఇంకా వ్యవసాయం చేయడానికి పనులు కానీ ఉపయోగిస్తున్నారు ఎద్దులు కానీ కోడిదోళ్ళు కానీ. తక్కువ వచ్చినాయి రావటం అయితే. సరే అడుగుదాం ఏమాత్రం చెప్పారు ఏందనేది సుమారుగా. ఎంత చెప్పారన్న జత?
60,000 చెప్పాను.
60,000 చెప్పారు. ఎంత అయితే ఇద్దామని ఫైనల్?
55 చేద్దామని.
55,000 అయితే ఇస్తారు. ఇంకా తెచ్చారా ఇదేనా?
ఇంకా తెచ్చాను ఇది ఉండే.
ఆవృతలు ఉన్నాయా మొత్తం కారేట్లోనే సుమారుగా?
మొత్తం 6.
వారం వారం అమ్ముతారన్న? మీ ఫోన్ నెంబర్ చెబుతారా? వచ్చేవాళ్ళు ఫోన్ చేసి నెంబర్ చెప్పండి.
96 52 04 25 11.
96 52 04 25 11. మీ పేరన్నా?
ప్రభాకరం,
ప్రభాకర్. ఏ ఊరన్నా మీది?
కొండూరు.
కొండూరు. ఎవరైతే రైతులు ఉన్నారండి ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చండి. మీకు క్రోసూరు సంత రావడానికి కుదరలేదు అనుకోండి, వాళ్ళ అడ్రస్ కూడా చెబుతారు, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. లేదు గురువారం కనుక మీకు కుదిరితే క్రోసూరు సంతకి డైరెక్ట్గా ఫోన్ చేసి రావచ్చండి, సంతలోనే అమ్ముతారు డైరెక్ట్. చూసారు కదా ఏ రకమైన క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. వారం వారం అమ్ముతారండి వీళ్ళు.
బండి డబ్బా రా, డబ్బా పట్టుకురా
అడుగుదాం. ఈ మీయేనా? అందరూ ఒకటేనా?
అందరం ఒకటే.
అందరూ ఒకటే. ఇంకా సుమారుగా ఇంకా ఆ రేట్లో ఉన్నాయండి, చెప్పారు కదా అరౌండ్ ఆ రేట్లో ఉన్నాయి. ఇవి అయితే అడుగుదాం ఏ రేట్లు చెప్పారని. ఎంత చెప్పారన్న? ఎంత చెప్పారు?
65 చెప్పు.
60,000 చెప్పారు. ఎంత అయితే ఇద్దామని, ఎంత అయితే ఇద్దాం అడిగేవాళ్ళు ఉంటే?
65 ఇస్తాం.
60,000 అయితేనే ఇస్తారు సుమారు. ఇంకా 65 చెప్పారు, ఇంకా 60,000 అయితేనే ఇద్దామన్నారు.
65 చెప్పి 65
ఫైనల్ రేట్ అదే అండి. ఇంక మాట్లాడుకొని తీసుకుంటే ఇంకా తగ్గిద్ది. మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
దొడ్లేరు.
దొడ్లేరు నుంచి వచ్చారు. మీరు వారం వారం అమ్ముతారా? వారం వారం అమ్ముతారండి. ఫోన్ నెంబర్ అడుగుదాం, నెంబర్ చెబుతారా?
79 93 92 66 90.
79 93 92 66 90. ఈ నెంబర్ ఫోన్ చేసి రావచ్చండి. మీ పేరన్నా?
రామారా.
రామారావు. రామారావు గారు దొడ్లేరండి. మీకు కనుక కుదిరితే వచ్చి సంతకి డైరెక్ట్ ఫోన్ చేసి వచ్చి వీళ్ళ దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు. కుదరలేదనుకోండి వాళ్ళ అడ్రస్ చెబుతారు, ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళైనా తీసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి.
క్వాలిటీ చూడండి ఏ రకంగా ఉన్నాయి అనేది చూసారు కదా. సరే ఇవి అడుగుదాం ఏం చెప్పారు అనేది రేటు. ఎంత చెప్పారు అన్నయ్య? ఎంత చెప్పారు? ఎంత అయితే అమ్ముదామని?
85 ఇద్దామని.
80 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. వారం వారం అమ్ముతారా? మీ పేరన్నా?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు. నెంబర్ చెబుతారు? ఫోన్ నెంబరు చెప్పండి.
63 05 05 86 49 68.
63 0 05 86 49 68. ఇంకా ఫోన్ చేసి రావచ్చండి రైతు గారికి. వారం వారం అమ్ముతారు. ఏ ఊరన్న మీది?
నిండిజర్ల. నిండిజర్ల.
అర్థం కాల.
నిండిజర్ల.
నిండిజర్ల. ఏ జిల్లా వచ్చింది?
ఏడే మన పల్నాడు.
ఏడానా? పల్నాడు జిల్లానే. నిండిజర్ల పల్నాడు జిల్లా. ఎవరైతే కనుక కొందాం అనుకున్నారండి ఫోన్ చేయొచ్చు. డైరెక్ట్ క్రోసూరు సంతకు వచ్చేది తీసుకోవచ్చు. లేదంటే మీకు గురువారం కనుక కుదరకపోతే వేరే రోజే కుదిరింది అనుకోండి, ఫోన్ చేస్తే వాళ్ళు అడ్రస్ చెబుతారు. డైరెక్ట్ ఆడకి వెళ్ళైనా కొనుక్కోవచ్చు అండి. వారం వారం అమ్ముతారు. చూపిస్తున్న క్వాలిటీ ఎలా ఉందనేది. ఇంక ఇలాగ ఉంటాయండి క్వాలిటీలు. చూసి మాట్లాడుకొని తీసుకోండి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే. సరే అయితే బేరగాడు అంటాను. బేరగాళ్ళు కొంత అంటే మీకు అనుకూలమైన రేట్లో కొని పెడతారండి. అడుగుదాము డీటెయిల్స్. మీరు రైతులకు కొని పెడతారని ఏమేమి కొని పెడతారు?
గేదెలు, బరగొడ్లు, ఎద్దులు.
గేదెలు, బెరగొడ్లు, ఎద్దులు, కోడిదోళ్ళు అన్నీ ఏది కావాలంటే అది కొని పెడతారు. ఏ ఊరండి మీది?
చాగల్లు.
సాగల్ల. ఇంకా ఆడ నుంచి వచ్చా. మీ ఫోన్ నెంబర్ చెబుతారా? నెంబర్ చెప్పండి.
99 49 80 74 61.
99 49 80 74 61. వారం వారం ఇంకా ఎవరు వచ్చినా.
వారం వారం మేము కలుతాను నువ్వు మేము ఆడట్లా మస్తాను వలి లాలు లాలని పెట్టలే.
మీ పేరు? మస్తాన్ వలి. లాల్ గారు, మస్తాన్ వలి గారు. ఫోన్ చేసి రావచ్చండి ఎవరన్నా వద్దాం అనుకుంటే. మీకు ఏ వారం ఏ టైము ఏ రోజు కుదిరినా కానీ ఫోన్ చేస్తే డైరెక్ట్ ఆయన అడ్రస్ చెబుతారు. వాళ్ళ కాడికి వెళ్ళైనా ఇప్పిస్తారు. రైతుల దగ్గర ఇప్పిస్తారు, అనుకూలమైన రేట్లు ఇప్పిస్తారు. మీకు ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లు ఇప్పిస్తారండి రైతు గారు వచ్చేసేసి. ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోవటమే. ఆయన మంచి రేట్లోనే ఇప్పిస్తారు. ఓకే. ఎంత చెప్పారు అన్న?
యూట్యూబ్లో వస్తాయి. చెప్పు.
ఎంత చెప్పారు? ఇవి
తెలియదు ఆయన మనకి తెలియదు.
50,000.
50,000. అమ్మే రేటు వస్తే ఎవరన్నా
అమ్మే రేటు వచ్చిన దాన్ని బట్టి.
50,000 చదువుతుండు, 50,000 చదువుతుండు.
వచ్చిన దాన్ని బట్టి చెప్పటం 50,000 చెప్పారు.
అది అది అది
ఇంకా అడిగిన దాన్ని బట్టి ఇంకా అనుకూలతను బట్టి అమ్ముతారు. వారం వారం అమ్ముతారా?
Daily service కస్టమర్.
daily ఉంటుంది.
మనుషులు
మీరు కొని పెడతారా లేకపోతే తెచ్చి అమ్ముతూ ఉంటారా?
తెచ్చి అమ్ముతా ఉంటాం
తెచ్చి అమ్ముతూ ఉంటారు. వారం వారం తెచ్చి అమ్ముతూ ఉంటారు.
డైలీ.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేమా కొండూరు నుంచి.
కొండూరు నుంచి వచ్చారు. వారం వారం అమ్ముతారు. మీకు విడిగా కావాలన్నా దొరుకుతాయా మీ కాడికి వచ్చిన? ఫోన్ నెంబర్ చెబుతారా మరి?
అదిగో అబ్బాయి ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెబుతా.
70 32 10 38 84 84 84.
70 32 10 38 44. పేరు మీ 84. మీ రవి చిగురుపాడు.
రవి చిగురుపాడు. వారానికి 20 దూళ్ళు తెస్తా.
వారానికి 20 కోడిదూళ్ళు అమ్ముతారండి మీరు.
ఆ దూళ్ళు పెట్టిపోయి వీడియో
అవి కూడా తీసా
అయ్యే తీసింది ఇప్పుడు,
రేటు చేస్తా
తీసా తీసా తీసా.
వాడి చుట్టూరే తిరిగింది.
మనది 26,000 చెప్పాను, 12 చెప్పా, 36 చెప్పిండు.
26 చెప్పారు, 12 చెప్పారు. జత 36. తక్కువ రేట్లోనే ఇస్తారండి. ఫోన్ చేసి వెళ్ళొచ్చు. ఇంకా డైరెక్ట్ వాళ్ళ అడ్రస్ చెబుతారు. గురువారం కనుక కుదిరితే ఇక్కడికే వచ్చి తీసుకోండి, కుదరలేదనుకోండి డైరెక్ట్ వాళ్ళ అడ్రస్ కాడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఈ వారం రేట్లు అయితే ఇయ్య. ఇంకా ఎద్దులు కోడిదోళ్ళు తక్కువ వచ్చినాయి రావడం అయితే ఇంకా చూసి మాట్లాడుకుని తీసుకోండి. ఇంకా ఎవరన్నా వచ్చి కొనుక్కుందాం అనుకున్నారనుకోండి, చూసి మాట్లాడుకుని రేట్లు తీసుకుంటే బాగానే ఉండిద్ది. కాకపోతే తక్కువ వచ్చినాయి ఈ వారం. వ్యవసాయ పనులు అనేవి జరుగుతున్నాయి కదా, అందుకని ఎక్కువ రాలేదు, అందుకని తక్కువ వచ్చినాయి. సరే ఆవుల వీడియోలు కూడా తీద్దాం, ఏదన్నా ఉంటే చూసి తీద్దాం. ఎంత చెప్పారు అన్నయ్య?
22,000 చెప్పినాను.
22,000 కోడిదూడ. అది
అది పేదోడ 15,000 చెప్పిన.
పైదూడ 15,000. అది
అది 35,000 చెప్పిన. కోడదోడ.
35,000 చెప్పారు. చెప్పటం ఇంకా ఇవ్వటం అయితే కొంచెం అటు ఇటుగా వస్తాయి. ఇంకా ఈ నచ్చితే ఇంకా రైతు గారికి అండి. చూశారు కదా కోడిదూడ. చెప్పిన రేట్లు ఫైనల్ కాదు, మాట్లాడుకుంటే తక్కువగా వస్తాయి. ఇది వచ్చేసేసి పేదోడ చూడండి క్వాలిటీలు. ఇది కోడిదూడే, విడివిడిగా అనమాట అమ్ముతున్నారు తెచ్చి. చూశారు కదా ఆయన చెప్పడం అనేది చిగురుపాడండి. ఆయన వారం వారం తెచ్చి అమ్ముతూ ఉంటారు. చూడండి, చూసి మాట్లాడుకొని తీసుకోండి. కావాలనుకుంటే ఫోన్ చేసి కూడా తీసుకోండి. Thank you. ఆయన ఫోన్ మాట్లాడుతున్నా, ఫోన్ వచ్చింది. ఇంకా ఆయనేనండి. ఇంకా వారం వారం తెచ్చి అమ్ముతూ ఉంటారు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే కొంచెం అనుకూలంగానే దొరుకుతాయి. కొన్ని వచ్చేసి ఆవు కొనుక్కొని ఉండాలి ఆవు. ఇంకా రేట్లు చెప్పేవాళ్ళు అయితే ఎవరు లేరు. ఇది కూడా అంతే కొనుక్కొని ఉన్నాయి. ఇది వచ్చేసేసి ఎద్దండి, గిత్త. ఇంకా రేట్లు చెప్పడానికి అయితే ఎవరు లేరు. ఇది వచ్చేసేసి ఆవు.
అమ్మేవాళ్ళు ఎవరు లేరండి రేట్లు చెప్పటానికి. ఇంకా ఆవు దూడలు ఉన్నాయి, బేరం అనేది జరుగుతున్నాయి. ఇటేమో జెర్సీ ఆవులు, జెర్సీ గిత్తలు, అలాగా మామూలుగా ఒంగోలు జాతి గిత్తలు. ఇదేమో కపిల గిత్త, కపిల జాతి అంటే ఈ కలర్ వస్తే కపిల అని అంటారులే. ఈ రకంగా ఉన్నాయి. ఇంకా రేట్లు అనేది ప్రతి వీడియోలో ప్రతిసారి అడిగి చెప్పటానికి ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళ మటుకు చెబుతాను, కుదరని వాళ్ళు అయితే లేని వాళ్ళు అయితే చెప్పలేము అనమాట. ఉన్న వాళ్ళ మటుకి ఎవరైతే చెప్తారో వాళ్ళ మటుకు అడిగి చెబుతా రేట్లు. చూసారు కదా క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి అనేది. జెర్సీ ఆవులు ఈ రకంగా ఉన్నాయండి క్వాలిటీలు. చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చండి ఎవరైనా వచ్చేవాళ్ళు. బేరాలు అనేది జరుగుతుంది. రైతులు అయితే వచ్చారులే కానీ ఈ వారం శాలరీలు తక్కువ వచ్చినాయండి అమ్మటానికి. ఎద్దులు కానీ ఆవులు కానీ ఆవు దూడలు కానీ కోడి దూడలు కానీ ఈ వారం అయితే తక్కువ వచ్చినాయి. అది thank you అండి. ఇప్పుడు దాకా వీడియో చూసి సపోర్ట్ చేశాను, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోలు కనుక మీకు రావాలంటే ఇంకా వీడియోలు తీస్తాను ఉంటాను, ఫాలో అవ్వండి. ఇదే ఇంకా ఈ వారం వీడియోలు ఏది ఎద్దులు ఆవులు అన్నీ కలిపి ఇదే వీడియో. ఇంకా ఎక్కువ ఇంకా రెండు పార్ట్లుగా చేయడానికైతే లేవు, అందుకని ఒకటే పార్ట్లో తీసి పెట్టాను. ఒకటే వీడియో ఒకటే పార్ట్లో తీసి పెట్టాను. ఈడ కూడా ఒక గిత్త ఉంది. బండ్లాగుల పోటీలు ఏమో లేదా హెవీ సైజ్ ఏమో ఉందండి. ఎద్దు వచ్చేసేసి కొనుక్కొని ఉంది. ఈ వీడియోని ఇంత మటుకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ని. Thank you for watching friends. Thank you.